E యన నీవు ఎందుకింత ఆవేదన పడుతున్నావు జీవిత పరమార్థం తెలుసుకోలేక ఆర్చిపోతున్నావు అందుతానికి పరమార్థం ఒకటి వెళ్ళు కొడుతున్నావా లేదా స్వామి వేద వేదాంగాలు నడిచిన మహర్షులు దేశ దేశాలు జన్మించిన చక్రవర్తులు పేద సాదా పెరిగి మరణిస్తున్నారే వీరంతా మరణించిన తర్వాత ఏమవుతున్నారు స్వామి చిచ్చివాడ లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తర్వాత ఏమవుతారని విచారం ఎందుకో ఆ విచారం వదలుకో నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను అనుభవించు వద్దు స్వామి అవన్నీ అనుభవించి ణితముల నుంచి తెలుసుకున్నాను వాటిపై నాకు వాంచలేదు నన్ను వాడుతున్న ప్రశ్న ఒక్కటి మనం ఎక్కడి నుంచి పుడుతున్నాం ఎక్కడికి పోతున్నాం ఇది సందేశం ఈ రహస్యం తెలుసుకోవటానికి దేవతలకే సాధ్యం కాలేదీ మానవులకు సాధ్యమవుతుందా నీ వంటి మహానుభావులే సాధ్యం కాదంటే మాకు ఎవరు స్వామి నేను ఈ భాజనమైన సంసారంలో కృషించి జన మరణ ప్రవాహంలో కొట్టుకుపోవలసిందేనా మానవుడికి తరుణోపాయం లేదా స్వామి లేకేన్నాయనా ఉంది ఈ శరీరం విద్యా విద్యలు రెండుతోనూ పుట్టింది సంసారయాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం అవిద్యకే మోహితులమై కనిపించే ఈ జగత్తు సత్యము నిత్యము అనుకొని దుఃఖ సావు సాగు పుట్టుకొన కుమ్మరిసారిలో తిరుగుతున్నాం ఇదంతా అనిత్యమని ఈ నాటకానికంతటికీ కారణమైన మహా చైతన్యం వేరే ఉందని అది నిత్యము సత్యమని తెలుసుకొని ఆ ఆత్మానుభవం పొందాలి అదే జీవిత పరమార్థ ఆ అనుభవం నాకు ఎట్లా కలుగుతుంది స్వామి భక్తి మార్గంతో కొందరు జ్ఞాన మార్గంతో కొందరు సాధించారు కానీ జీవన్ముక్తికి రాజయోగమే సులభోపాయమని పెద్దల మతం రాజయోగం నాకెవరుస్తారు స్వామి ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువులు వచ్చి ఉపదేశిస్తాడు కారు చీకటిలో దాడి తెలియక తికమక పడుతున్న నాకు వెలుగు మీరు లభించారు మీరే నా గురువులు నా దైవం ఆ యోగ రహస్యం నాకు బోధించి సత్యస్వరూపం చూపించండి అతి గుప్తమైన ఆత్మవిద్యను నీకు బోధిస్తున్నాను సావధానుడమై విను సతాన్ని కట్టేస్తే కాని స్వర్ణం కానట్టు మనస్సును కట్టివేస్తే కాని సత్యము కనిపించదు మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం మనస్సును స్వాధీనము చేసుకుంటే మనకు స్వాధీనము కాలిదే లేదు ఆ సాధనే యోగమంటారు సాంగ యోగాన్ని క్రమంగా సాధించి చిత్త వృత్తుల నడచి సమాధి స్థిరులమైనప్పుడు నీ మనస్సుకు అనంత శక్తి కలుగుతుంది అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు నిన్న ఇంతవరకు తన చేత చిక్కించుకొని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది మోక్షమంటే అదేనా స్వామి కాదు నాయన అది మోక్షానికి మొదటి మెట్టు ఆ అనంత శక్తి ప్రలోభానికి మోసపోక సుస్థిర చిత్తుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము సత్తికానందమయము శాశ్వతమూనైన స్వస్వరూపానుభవం కేవల రూపంగా నీవు అనుభవిస్తావు తత్వమసి అంటే అది అప్పుడు నువ్వు నూనూ ఒకటి రాజయోగక్షి అఖండ బ్రహ్మానందాన్ని गुरुब्रह्म गुरु विष्णु गुरुदेव महेश्वर गुरुस्थ